వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగులు డీఏ ఏరియల్స్ కు సంబంధించి కోటి రూపాయల స్కామ్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఈ మేరకు సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ ఆఫీసర్లు కమిషనర్ ఆదేశాల మేరకు ఎంక్వైరీ ప్రారంభించారు. బాన్సువాడ సూపరింటెండెంట్ శ్రీనివాస ప్రసాద్ విచారణ అధికారిగా ఎంసీహెచ్ లో ఇద్దరు అకౌంట్స్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఆడిటింగ్ చేపట్టారు. అయితే ఈ సందర్భంగా డబ్బుల గోల్మాల్ విషయంలో లోతుగా దర్యాప్తు చేపట్టామని ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అకౌంట్ సెక్షన్లో పనిచేసే యాసిన్ అనే ఉద్యోగి నుండి మొదట పది లక్షల పన్నెండు వేల రూపాయలు, మంగళవారం నలభై లక్షల వరకు రికవరీ చేసినట్లు తెలిపారు. విచారణ జరిపిన అనంతరం డీటెయిల్డ్ రిపోర్టును కమిషనర్కు అందజేస్తామని వివరించారు.
ఇక్కడ శ్రీనివాసరావు నా పేరు. నేను ఏఎఫ్ఓగా వర్క్ చేస్తా టీవీ జగిత్యాల్. పోయిన ఈ నెల పదమూడో తారీఖు నాడు మా దగ్గర పనిచేసే సీనియర్ మన రికార్డ్ అసిస్టెంట్ యాసిన్ అనే అతను బ్యాంకులో రిలేటెడ్ వర్క్ చేస్తాడు తను. సో అతను బ్యాంకు చెక్ ట్యాంపర్ చేసి వేరే అకౌంట్లో వేసుకున్నట్టుగా మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రాగానే వెంటనే దాన్ని పరిశీలించినాం. అతనికి ఒక నోటీస్ ఇచ్చినాం. ఒక పది లక్షల పన్నెండు వేల రూపాయలు రికవరీ కూడా చేసినాం on fourteenth of this month. దీని కంటిన్యూషను అసలు ఎలాంటి ట్యాంపర్స్ జరిగినాయి, మేము ఇక్కడ మా దగ్గర నుంచి జాయింట్ సిగ్నేచర్తోని చెక్కు అది ఎవరికి వెళ్ళాలనేది ఓచరు రెండు కూడా రెండు సిగ్నేచర్స్తోని యూబీఐ బ్యాంక్ జగిత్యాల బ్రాంచ్కు పంపడం జరుగుతుంది ఎప్పుడైనా. సో అంతోని బ్యాంకు వాళ్ళకు మేము ఏ ట్రాన్సాక్షన్స్ అయితే చేసినామో దానికి సంబంధించిన debit, credit, voucher as well as cheque కూడా ప్రొవైడ్ చేయాలి జిరాక్స్లు అని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది ఫోర్టీన్త్ ఆఫ్ this month. నిన్న నిన్నటి రోజున ఒక ఫార్టీ ల్యాక్స్ అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఇంకా పై అధికారుల ఆదేశాల ప్రకారం నిన్న సాయంత్రం అతని ఏది రికార్డ్ అసిస్టెంట్ యాసిన్ను సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది. వెను వెంటనే గవర్నమెంట్ దీని మీద త్వరితగతిన ఒక ఎంక్వైరీ ఆఫీసర్ను యాజ్ వెల్ యాజ్ అకౌంట్స్ ఆఫీసర్ను కూడా మా దగ్గరికి పంపడం జరిగింది. మా దగ్గర బాన్సువాడ నుంచి శ్రీనివాస్ ప్రసాద్ సార్ అని చెప్పి సార్ అక్కడ సూపరింటెండెంట్ వారు రావడం, అట్లాగే మా కమిషనరేట్ నుంచి ఇద్దరు అకౌంట్స్ ఆఫీసర్ రావడం ఈరోజే వచ్చిండ్రు. ఇంకా మేము అయితే బ్యాంకు నుండి వచ్చే ఓచర్స్ గురించి వెయిటింగ్లో ఉన్నాం. ఆ ఓచర్స్ వస్తే కానీ మనకు క్లారిటీ రాదు. మేము రాసిన చెక్కుకు ఎంత అయింది, ఎంత దిద్దిండ్రు అనేది ఒక క్లారిటీ రాదు మనకు. ఆల్మోస్ట్ మనకి ఇంకొక నాలుగైదు రోజులు పట్టొచ్చు.
నేను doctor Srinivas Prasad, Banswada area hospital superintendent. మా కమిషనర్ సార్ ఆదేశాల ప్రకారం ఈ ఈ జగిత్యాల ఇన్సిడెంట్ గురించి ఎంక్వైరీ చేయమని మన ఆడిట్ ఆఫీసర్స్తో పాటు ఈ జగిత్యాల హాస్పిటల్కు ఈరోజు రావడం జరిగింది. అయితే మేము ఈరోజు పొద్దున ఎంక్వ ఇది ఆడిటింగ్ స్టార్ట్ చేశాము. బహుశా ఇది మొత్తం డీటెయిల్గా ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది మొత్తం డీటెయిల్గా బ్యాంక్ స్టేట్మెంట్ ప్రకారము అది ఫ్రాడ్ జరిగిందని అట్లా దాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. మీడియా కథనాల ప్రకారం లోతుగా విచారించి అన్నీ ఎంక్వైరీ చేసి డీటెయిల్గా, ఎందుకంటే ఇది ఫైనాన్షియల్ మ్యాటర్, సో ఎవరికి అన్యాయం జరగకుండా కరెక్ట్గా what is the fault మొత్తం చేసి రిపోర్ట్ కమిషనర్ పంపించి అప్పుడు డిసిప్లినరీ యాక్షన్ ఎవరి మీద ఉంటారో వాళ్ళని కమిషనర్గా తీసుకుంటారు. ఒకటి మాత్రం ఎందుకంటే పకడ్బందీగా కరెక్ట్గా ఆ స్టేట్ ప్రతిదీ స్టేట్మెంట్ కరెక్ట్గా తీసుకొని కొన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఒక కనీసం ఒక ఐదారు సంవత్సరాల స్టేట్మెంట్ తీసుకొని మేము డీటెయిల్గా చూసేసి కంపేర్ చేసేసి ఎక్కడ ఫాల్ట్ జరిగింది, ఎక్కడ చెక్ ట్యాంపరింగ్ జరిగింది, బ్యాంక్ స్టేట్మెంట్ కంపేర్ చేసేసి మేము ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తాము.